అందరికీ నమస్కారం. నేనండి మీ farmers YouTube channel. Like subscribe చేసుకోండి మీకు ఇష్టం ఉంటే. ఈరోజు మనకి మాగణిలో రెండోసారి అంటించినారు. శశి మనకి శశి అంటారు. ఇది బాజ అయితే తీస్తున్నారు. నేను వీడియో తీయాలని తీసి వచ్చిన అందరు వద్దన్నారు, కానీ నేను యూట్యూబర్ కా నేనే వదిలేస్తాను, ఎట్లనే మీకు తీసి పెట్టాలని ఒక పిల్లవాడు ఒక దారం తీసుకొని ఒక చక్కగా అనుకొని బాగా నీట్గా అనుకుంటున్నాను, ఒక చక్కగా పట్టుకొని బాజ నీట్గా తీసుకొని పోతున్నాను. బాజ అంటే మీకు తెలియకపోతే మీరు కామెంట్ చేయాలని కోరుతున్నాను. ఈ బాజ అంటే ఒక మధ్యలో చక్కగా ఏం గ్యాప్ ఉంటుంది అన్నమాట. గ్యాప్ ఉంటే మనకి ఎరువులు చేయడానికి, ముందు స్ప్రే చేయడానికి, మనకి తిరగడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ దోమ పడినా, పురుగు పడినా, ఏమన్నా పడినా కూడా మన దారి మనకు ఉంటుంది. పిల్లవాడు చూడండి ఒక సైజుకి తీసుకుని ఒక సైడ్గా అంటిస్తాను అనమాట. మధ్యలో ఏముంటారు అందే విధంగా చూడండి నీట్గా చక్కగా పోతున్నాడు. మేము చెప్తాము అది కొద్ది క్లాస్ అంటే లేదన్నా చక్కగా ఉంది, చూసేంత చక్కగా ఉంది. దారం అయితే దాన్ని చక్కగా పోతుంటారు. దారం లేకపోతే మనము చేయలేము. దానికోసం పిల్లలు ఇద్దరు ముగ్గురు పిల్లలు వచ్చాను. ఈరోజు సండే అన్న ఇంట్లో ఎందుకు కూర్చోను, పొద్దున్న 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల నుంచి పనిచేస్తామన్న. ఒక రోజుకి 5 ఎకరాల నుంచి 6 7 రకాల టైం బట్టి ఉంటుందన్న. 10 ఎకరాలు కూడా అంటించా. ఒకరోజు 1000 రూపాయలన్నా 800 అన్నా 700 అన్నా చూసుకునే అవకాశం ఉంటుంది ఒక్కొక్కరిది. మనకు ఒక రోజుకి సీజన్ ఉంటే 1000 రూపాయలు, సీజన్ లేకపోతే 500 600 అంటే మనకు చాలా అన్న. అదే ఎక్కువ వద్దు, రైతు కష్టం ఇలా ఉంటుంది. మీరు కామెంట్ చేయండి కోరుతున్నాను, ఎవరు సపోర్ట్ చేయడం ఫార్మసీ ఛానల్కి. అదేవిధంగా మనకు ముగ్గురు పిల్లలు ఏమంటున్నారంటే అవి అయినా వీడియో తీస్తున్నాడు, ఇలా మాట్లాడుతుంటే నేను మాట్లాడంటారా అని చెప్తున్నారు. సరే అనేసి ఏ ప్రభు హరి రామ్ కృష్ణ జగన్నాథ్ అంటున్నారు. నాకైతే కళ్ళు చెదిరిపోయేవారు, మైండ్ బ్లోయింగ్ అని మొత్తం ఫార్మా సబ్స్క్రైబ్ అని చెప్తున్నారు. ఫార్మసీకి సపోర్ట్ చేయను. నాకు ఈ యూట్యూబర్లు తీసి వాల్యూ ఇచ్చినారు. నాకైతే పిల్లవాడు చూడండి ముగ్గురు ఇద్దరు పిల్లలు స్పీడ్గా వస్తున్నారు. బాగా చేయడం అంటే ఇలా ఉంటుంది. కొంతమంది బాధ అంటే అసలు రాదన్నమాట. నాకు కూడా రాదు ఫ్రెండ్స్ ఫార్మసీకి. కానీ రైతు పని, నా రైతు ఒక రైతు బిడ్డనే నాకు రావడం లేదు. కానీ ఇప్పుడు చిన్న వయసులో ఎంతో కష్టపడి ఎంతో బాగా నేర్చుకున్నారు. చేసుకోవాలి పని చూడండి తీసి ఒక సైడ్ వేసి అక్కడ సైడ్ ఇచ్చినప్పుడు అనమాట బాధ మనకి తెలియకపోతే చూడండి బాధ ఈ విధంగా చేసుకుంటారు. ప్రతి ఒక్క రైతులకు చాలా ఇంపార్టెంట్ పని ఇది, మంచి పని ఇది. రోజు ఎవరైనా తీసినా ఉంటే కూడా మీకు నచ్చితే షేర్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి, చేద్దండి. నా ఛానల్ ఫార్మసీ ఛానల్ చూడండి ఎంత నిదానంగా శాస్త్రాగా ఏం శ్రద్ధ టెన్షన్ లేకుండా నిదానంగా వస్తారు పిల్లలు వాళ్ళు. ఈ వయసులో మనకి చాలా ఈ వయసులాగా కష్టం పడాలన్నా ఇంకా ముసలి అంత కష్టం లేదు. పురాతన నుంచి తాత ముత్తాతల నుంచి ఇదే పని చేసినారు. మేము కూడా ఇదే పని చేసుకుంటూ పోతున్నాం. కొంతమంది మిషన్ అయితే చేసినారన్నా అది అంటిస్తున్నారు. ఇప్పుడు మనకి కూలి వాళ్ళు దొరకడం అంటే మనం అడ్జస్ట్ అవ్వాలి ఫ్రెండ్స్. మనకి ఊళ్ళో కూడా కొంతమంది సిటీలో నుంచి విలేజ్లో నుంచి సిటీలో అయితే చాలా అయ్యారు. అక్కడ కూలి పని చేస్తున్నారు. ఇక్కడ రైతులు ఏం మిగలటం లేదు. రేపు మార్కెట్ కూడా అంతా దిగిపోయింది అని చెప్తున్నారు. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతున్నారు కదా. ఒక లైక్ సబ్స్క్రైబ్ చేస్తున్నాను కోరుతున్నాను. చాలా మంది నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయడం లేదు. నిదానంగా మనకి చేసుకోలే పని అది. అలాగే వెంటనే మనకి ఇంకో వారంలో మనకి ఎరువు చేయడానికి కూడా వేస్తున్నారంట. చేసుకోలో కూడా గడ్డి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఇంత నీట్గా బాగా చేయడం. ఇంకా కొంచెం ఉంది, ఇంకా కొంచెం కొంచెం రెస్ట్ తీసుకుంటామని చెప్తున్నారు. అందుకే రెస్ట్ తీసుకుంటే మనకి బాగుంటుంది. అదేవిధంగా సోదరికి నమస్కారం. ఈరోజు మాగనిలో ఒక చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు ఈరోజు సండే అని వచ్చేసి కూలి రావాలనేసి ఒక మాజ అయితే బాగా చేసినారు. అదేవిధంగా ఇక్కడ ఒక బాగా చేసేకి ఒక ఎకరానికి 250 అని చెప్తున్నాడు. పిల్లలు ముగ్గురికి అయితే వచ్చినారు. ఇప్పుడు సుమారుగా 4 ఎకరాలు బాగా చేసి వచ్చినామంటారు. ఈ బాజ ఎందుకు చేస్తారంటే దాదాపుగా ఎరువు వేయడానికి, మనకి మందు స్ప్రే చేయడానికి అయితే చేస్తున్నారు. అదేవిధంగా మనకి కామెడీ కూడా చేస్తున్నారు. ఏ ప్రభు హరి రామ్ జగన్నాథ్ క్యా హువా అంటున్నారు. ఇంకో డైలాగ్ కూడా కొట్టినారు, కళ్ళు చెదిరిపోయే వరమా, మైండ్ బ్లోయింగ్, వత్తు వరమా వత్తు అంటున్నారు. అలాగే ఫ్యాన్స్ కూడా మనకి ఇక్కడ కూడా చూసిన వాళ్ళు అంటే యూట్యూబర్ మనకి వీడియో తీయొద్దంటే కూడా నేను చేస్తున్నాను. మనకి బాగా అయితే చేస్తున్నారు. సుమారుగా ఇట్లా అడుగు అడుగు వేసుకొని 4 అడుగులు వేసుకొని మనకి ఈ విధంగా పెట్టుకొని ఆ పిల్లోడు విధంగా వేసుకొని నడుచుకొని వస్తున్నారు. అంటే అలాగే మనకి టాటా చెప్తున్నాడు చూడండి, మేము ఊరికి వెళ్తున్నామా టాటా చెప్పే పిల్లోడు. ఇప్పుడు ఆ పిల్లోడు కూడా మాట్లాడిపిస్తాను, కొద్దిగా వెయిట్ చేయాలని కొడుతున్నాను. రావాలా తమ్ముడు, రావాలా జల్లి. ఒక చిన్న పిల్లోడిని అడిగి తెలుసుకుందామని చెప్పినాను కదా. చెప్పు తమ్ముడు, ఎందుకు ఈ బాజు సుమారుగా ఎందుకు చేస్తారు?
మందు కొట్టడానికి,
మందు స్ప్రే చేయడానికి, ఎరువు చల్లడానికి,
దుక్కోవడానికి, ఈ ఎరువు వస్తుంది.
ఎరువులు. ఆ ఎరువు మనకి ఎంత ఈ బాధ చేసుకుంటే మనకి ఈ బాధ చేసుకోవడానికి దాదాపుకి ఎంత తీసుకుంటారు?
మందు పడుతుంది.
కాదు, ఈ దాదాపుకి ఒక ఎకరానికి ఎంత తీసుకుంటారు మీరు బాధ చేయడానికి?
150.
250. సుమారుగా ఒక ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు పని చేస్తారు మీరు?
మామ, ఇది 7 గంటల నుండి 5 గంటల
5 గంటల నుంచి. సుమారు ఎన్ని ఎకరాల నుంచి ఇది బాధ చేయొచ్చు మీరు?
బాగా.
ఎన్ని ఎకరాలు అంటే చేయొచ్చు ఒక రోజుకి చేయొచ్చు?
10 రోజులు, 10.
10 ఎకరాలు. చూడండి, మాకు చిన్న పిల్లోడు ఒక సుమారుగా పొద్దున్న 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు దగ్గర ఈ బాధ చేయడం అయితే జరుగుతుంది. ఈ పిల్లోడు ఏమంటున్నాడంటే ఇది మంచి పని. ఇది దాదాపుగా ఎందుకంటే ఈ బాధ ఎందుకు చేస్తారంటే ప్రతి ఒక్క రైతులు ఎరువు వేయడానికి, మందు స్ప్రే చేయడానికి, మనకి ఏమైనా ఎరువు వైరు కోయడానికి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే పిల్లోడు, చిన్న పిల్లోడు మనకి బాగా ఆన్సర్ కూడా ఇచ్చినాడు. మనకైతే చూడండి ఈ విధంగా మనకి ఒక పెట్టుకొని మనం బాజు కామని విధంగా అక్కడ చేసి అంటిస్తున్నాడు మనకైతే.